నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పది లక్షల మంది భారతీయులైతే నివసిస్తూ ఉన్నారు. అందరూ వాళ్ళకు వచ్చిన పని ఏదో కష్టపడి బ్రతుకుతూ ఉన్నారు. కొంతమంది ఎవరైతే ఉన్నారో చెడు మార్గాలలో వెళ్ళి భారతదేశం పరువును కువైట్లో తీస్తూ ఉన్నారన్నమాట. చెడు మార్గాల ద్వారా వెళ్తే డబ్బు బాగా సంపాదించుకోవచ్చని చెప్పి ఆశపడి చెడు మార్గాలలో వెళ్ళి చిక్కుల్లో పడుతూ ఉన్నారు. అటువంటి వారికి జైలు శిక్షలు పడుతూ ఉన్నాయి. తాజాగా కువైట్లో మనం చూసుకుంటే నిషేధిత పొగాకును కువైట్ దేశంలోకి అక్రమ రవాణా చేసే ప్రయత్నాన్ని కస్టమ్స్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ విజయవంతంగా అడ్డుకుంది. కస్టమ్స్ అధికారుల తనిఖీలను తప్పించుకునే ప్రయత్నాలలో భాగంగా షుయిబా పోర్టు ద్వారా వచ్చిన షిప్పింగ్ కంటైనర్ లోపల ప్రత్యేకంగా నిర్మించి దాచిన కంపార్ట్మెంట్లో నిషిద్ధ వస్తువులను దాచిపెట్టారు. అలాగే ఇక కంటైనర్లలో మనం చూసుకుంటే లగ్జరీ కార్లు కూడా ఉన్నాయని చెప్పేసి, అలాగే ఈ యొక్క రవాణా పైన కస్టమ్స్ ఇన్స్పెక్టర్లలో ఒకరికి అనుమానం వచ్చింది. అధునాతన స్క్రీనింగ్ పరికరాలు మరియు ఆధునిక గుర్తింపు సాంకేతిక పరిజ్ఞానాలను ఉపయోగించి క్షుణ్ణంగా తనిఖీ చేయించారు. దీని ఫలితంగా అక్రమ పొగాకు ఉన్న రహస్య కంపార్ట్మెంటునైతే అధికారులు కనుగొన్నారు. రవాణాను స్వీకరించడానికి షెడ్యూల్ చేయబడిన ఒక భారతీయుడిని అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే అక్కడ నుంచి వస్తూ ఉన్న పొగాకు ఏదైతే ఉందో దాన్ని స్వీకరించేందుకు ఆ యొక్క షిప్మెంట్ తనదేనని చెప్పేసి ఒక భారతీయుడైతే చెప్పిన సమయానికి అక్కడ వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాడు. లోపల ఉన్న విషయం బయటపడడంతో అయితే ఆ యొక్క భారతీయుడిని పోలీసులు అయితే అరెస్టు చేయడం జరిగింది. అతని పైన చట్టపరమైన చర్యలు ప్రారంభించబడ్డాయి. కస్టమ్స్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ అక్రమ రవాణా కార్యకలాపాలను ఎదుర్కోవడానికి మరియు కువైట్లో చట్టాన్ని అమలు చేయడానికి తన యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించింది. జాతీయ భద్రతను కాపాడడానికి, ప్రజల ఆరోగ్యం మరియు భద్రతను కాపాడటానికి తన యొక్క నిరంతర ప్రయత్నాలు కొనసాగుతాయని చెప్పేసి కస్టమ్స్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో డబ్బు ఎక్కువ వస్తుందని చెప్పేసి చెడు మార్గాలలో ఎవరు వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.